asia cup కోసం team india స్క్వాడ్ను సెలక్షన్ కమిటీ తాజాగా అనౌన్స్ చేసింది. అయితే టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్ టీంలోకి ఎంట్రీ ఇవ్వడంతో శ్రేయస్ అయ్యర్కు నిరాశ ఎదురైంది. అంటే ఇక్కడ గిల్ కోసం శ్రేయస్ అయ్యర్ను బీసీసీఐ బలి చేసింది అని న్యూస్ అయితే వినిపిస్తుంది. అది ఎంత మేరకు నిజమో చూసే ప్రయత్నం చేద్దాం. నిజానికి టీం సెలక్షన్ అనేది దాదాపుగా ఐపీఎల్ పర్ఫార్మెన్స్ ఆధారంగానే జరుగుతుంది అనేది ఒక వాదన. అంతకంటే ముందు ఛాంపియన్స్ ట్రోఫీ అయితే జరిగింది. ఆ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా శ్రేయస్ అయ్యర్ టాప్ రన్ స్కోర్గా నిలిచాడు. అదేవిధంగా శుభ్మన్ గిల్తో పోల్చినప్పుడు మెరుగ్గానే పరుగులు చేయడం జరిగింది. ఐపీఎల్ విషయానికి వచ్చినట్టయితే ఈ ఏడాది ఐపీఎల్లో శ్రేయస్ అయ్యర్ పదిహేడు మ్యాచ్లు ఆడితే మొత్తంగా ఆరు వందలకు పైగా పరుగులు చేస్తాడు. హైయెస్ట్ స్కోర్ అనేది నైంటీ సెవెన్గా ఉంది. యావరేజ్ అనేది ఫిఫ్టీ పాయింట్ త్రీ త్రీగా ఉంటే స్ట్రైక్ రేట్ అనేది చూసుకున్నట్లయితే వన్ సెవెంటీ ఫైవ్గా ఉంది. అదేవిధంగా గిల్ యొక్క స్టార్ట్స్ చూస్తే ఫిఫ్టీన్ మ్యాచెస్లో సిక్స్ ఫిఫ్టీ రన్స్ చేశాడు. అదేవిధంగా హైయెస్ట్ స్కోర్ నైంటీ త్రీ ఉంది. యావరేజ్ కూడా దాదాపుగా శ్రేయస్ అయ్యర్ అంతనే యాభైగా ఉంది. అయితే స్ట్రైక్ రేట్ విషయానికి వచ్చినట్టయితే గిల్ది కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్ మాత్రమే ఉంది. ఇక్కడ ఇద్దరి స్టార్ట్స్ దాదాపుగా ఐపీఎల్లో సమానంగా ఉన్నాయి. కానీ టీ ట్వంటీలో స్ట్రైక్ రేట్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది మ్యాచ్ పైన. శ్రేయస్ అయ్యర్ ఈ విషయంలో గిల్తో పోల్చినప్పుడు చాలా మెరుగ్గా ఉన్నాడు. సరే, టెస్ట్ కెప్టెన్ అని టీంలోకి గిల్ను తీసుకున్నారనుకుందాం. మరి సంజు శాంసన్ ఎలాగూ మెయిన్ వికెట్ కీపర్గా ఉన్నాడు. జితేష్ శర్మ ప్లేస్లో అయినా శ్రేయస్ అయ్యర్ను తీసుకుంటే ఏమయ్యేది? కానీ అలా చేయలేదు బీసీసీఐ. సరే, మెగా టోర్నీకి ఇద్దరు వికెట్ కీపర్లు అవసరం అంటారు. మరి బ్యాకప్లో ఇంకొక వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్ను ఎందుకు తీసుకున్నారు? కనీసం బ్యాకప్ ప్లేయర్గా కూడా శ్రేయస్ అయ్యర్ పనికి రాలేడా అనేది మాజీల విశ్లేషకుల వాదన. ఏది ఏమైనా శ్రేయస్ అయ్యర్ను బీసీసీఐ బలి చేస్తుంది అనేది మాత్రం నిజం. ఈ విషయం పైన మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.